ఓం శ్రీ మాతృనమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం సింహరాశివారి జీవితంలో సెప్టెంబర్ నెల తీసుకురాబోతున్న అద్భుతమైన అమోఘమైన మార్పుల గురించి మాట్లాడుకోబోతున్నాం వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే ఇక మీ అదృష్టాన్ని మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు అలాగే సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో వారి జీవితంలోనే అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు ఆనందంలో మునిగి తేలిపోతున్నారు ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు అత్యంత శక్తివంతమైనవి మీ జీవితానికి సంబంధించినవి కాబట్టి పూర్తి ఏకాగ్రతతో మాత్రమే ఈ వీడియో చూడండి ఇక ఈ సింహరాశి వారి యొక్క జీవితం సెప్టెంబర్ నెలలో ఏ విధంగా సాగిపోతుంది వారి జీవితంలో ఏ ఏ రంగాలలో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి అలాగే సెప్టెంబర్ నెలలో వారు వినబోయేటటువంటి అతిపెద్ద శుభవార్తలు ఏంటి వారి కష్టాలన్నీ ఎలా తీరిపోబోతున్నాయి అలాగే సింహరాశి వారు ఏ చిన్న పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి వారి అదృష్టాన్ని రెట్టింపు చేసుకునే మార్గాలు ఏంటి ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా లోతుగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఎందుకంటే ప్రతి మాట మీ కోసమే ప్రతి వాక్యం మీ జీవితాన్ని మార్చబోయేది అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే భగవంతుని మీద నమ్మకంతో మీ విజయానికి సంకేతంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సింహరాశికి చెందిన మీ గురించి మీ మనసులో జరుగుతున్న అలజడి గురించి గత కొన్ని నెలలుగా బహుశా పన్నెండు సంవత్సరాలుగా మీరు పడుతున్న అంతరంగిక సంఘర్షణ గురించి మీరు ఒంటరిగా ఎదుర్కొంటున్న సవాళ్ళ గురించి ఎవరికీ చెప్పుకోలేక మీ గుండెల్లో అంచువేసుకుంటున్న ఆవేదన గురించి ఈరోజు మనం వివరంగా మనసు విప్పి మాట్లాడుకుందాం మీలో జరుగుతున్న ఈ మథనాన్ని అర్థం చేసుకొని ఆ చీకటి నుంచి వెలుగులోకి నడిపించే మార్గాన్ని అన్వేషిద్దాం సింహరాశి అడవికి రాజు గ్రహాలన్నిటికీ రాజు అయిన సూర్య భగవానుడు మీ అధిపతి అందుకే మీలో ధైర్యానికి ఆత్మగౌరవానికి నాయకత్వ పటిమకు కొదవ ఉండదు మీరు ఎక్కడున్నా మీరున్న చోట ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉంటుంది మీ నడకలో ఒక హుందాతనం మీ మాటలో ఒక అధికారం మీ చూపులో ఒక ఆత్మవిశ్వాసం ముట్టిపడుతూ ఉంటాయి నలుగురిలో మీరు ఎప్పుడు ప్రత్యేకంగా కనిపిస్తారు అందరినీ ఒక అయస్కాంతంలో ఆకర్షించే శక్తి మీ సొంతం కానీ ఈ మధ్యకాలంలో ఆ సింహం ఏమైంది నాలోని గంభీరమైన గర్జన ఎక్కడికి పోయింది అని మీలో మీరే మదన పడుతున్నారు నా మాటకే విలువ లేకుండా పోతుంది ఏమిటి నా నిర్ణయాలు ఎందుకు తప్పవుతున్నాయి నేను వేసే ప్రతి అడుగు ముందుకు కాకుండా వెనక్కి పడుతుంది ఏంటి అని ఒక రకమైన చెప్పలేని గందరగోళంలో మీరు చిక్కుకుపోయారు ఈ భావన మిమ్మల్ని లోపల ఎంతగానో బాధిస్తోందని మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తోందని నాకు తెలుసు పైకి చూడడానికి మీరు కొన్నంత ధైర్యంగా ఎంతో గర్వంగా దర్జాగా హుందాగా కనిపిస్తున్నప్పటికీ మీ మనసు పసిపిల్లల మనసు లాంటిది వెన్న లాంటిది ఎవరైనా చిన్న మాట అన్నా మీ ఆత్మగౌరవాన్ని కించపరిచేలా మాట్లాడినా మీరు వెంటనే తీవ్రంగా గాయపడతారు ఆ బాధను మీరు బయటకు చూపించకపోయినా లోపల మాత్రం రగిలిపోతారు రోజుల తరబడి అదే విషయం గురించి మదన పడతారు మీరు ఎంత సెన్సిటివ్ అంటే కొన్నిసార్లు ఇతరులు చాలా మామూలుగా సరదాగా అన్న మాటను కూడా మీరు తప్పుగా అర్థం చేసుకొని తీవ్రంగా బాధపడతారు మీ ఆత్మగౌరవానికి ఒక చిన్న భంగం కలిగిన మీరు అస్సలు తట్టుకోలేరు ఈ సున్నితమైన మనస్తత్వం మీ అహంకారణంగానే మీరు ఎక్కువగా మానసిక క్షోభకు గురవుతున్నారు అనవసరమైన శత్రువులను కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు అదే సమయంలో మీ మాట తీరు కూడా చాలా పదునుగా కత్తిలా తెలివిగా ఉంటుంది ఎక్కడ ఏ సందర్భంలో ఏ పాయింట్ మాట్లాడాలి ఏ మాట మాట్లాడితే ఎదుటివారు నిశ్శబ్దంగా ఉండిపోతారు ఎలా మాట్లాడితే నా మాటే నెగ్గుతుంది అన్నట్లుగా మీరు చాలా వ్యూహాత్మకంగా ఆలోచించి మాట్లాడతారు మీ వాక్యాత్రంతో మీ వాదనతో ఎవరినైనా ఇట్టే ఒప్పించగలరు మీ దారికి తెచ్చుకోగలరు మీలో ఉన్న ఈ కళను ఈ ఆధిపత్య ధోరణి చూసి చాలామంది మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు మీరు గర్విష్ఠి అని అహంకారి అని ఎవరిని లెక్క చేయరని అనుకుంటారు కానీ అది మీ అస్సలు స్వభావం కాదు మీ ఆత్మవిశ్వాసం మీ రాచరికపు స్వభావం మిమ్మల్ని అలా కనిపించేలా చేస్తుంది మీ గురించి పూర్తిగా తెలిసిన వారికి మీతో మనసు విప్పి స్నేహం చేసేవారికి మాత్రమే మీ మంచి మనసు ఏంటో మీలోని ఉదార స్వభావం ఏంటో అర్థమవుతుంది మీ సామర్థ్యాన్ని ఎప్పుడు ఎవరు తక్కువ అంచనా వేయకూడదు ఏదైనా ఒక పనిని సాధించాలని ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని మీరు గట్టిగా మనసులో అనుకుంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా మీరు అస్సలు నిద్రపోరు విశ్రమించరు అన్నం కూడా తినరు అంత పట్టుదల అంత కసి మీలో ఉంటుంది అది మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చి ఇంధనంలో పనిచేస్తుంది మిమ్మల్ని ఆపడం ఎవ్వరి తరం కాదు ఎంతటి కష్టమైన పనైనా ఎంతమంది అడ్డుపడినా సరే పట్టుబడి మరి ముగించేస్తారు మీ పని తీరు కానీ మీ మాట తీరు కానీ నలుగురిని మీ వైపు ఆకర్షితులను చేస్తుంది మీ నాయకత్వ లక్షణాలను చూసి చాలామంది మీకు అభిమానులుగా మారిపోతారు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు మిమ్మల్ని అనుసరించడానికి ఇష్టపడతారు అయితే ఈ మధ్యకాలంలో పరిస్థితులు పూర్తిగా తారుమారయ్యాయి గ్రహాల ప్రభావం వల్ల మీ జీవితం అస్తవ్యస్తంగా మారింది బయటకు మీరు గంభీరంగా నవ్వుతూ కనిపిస్తున్న లోపల ఏదో తెలియని అభద్రతాభావం ఒక రకమైన అలజడి తుఫాను మిమ్మల్ని నిద్రపోనివ్వడం లేదు గందరగోళానికి ఈ ఇబ్బందులకు అసలు కారణం ఏంటో దాని నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు మనం వివరంగా లోతుగా తెలుసుకుందాం మొట్టమొదట మీలో జరుగుతున్న అంతర్యుద్ధం గురించి మీ మనసులో జరుగుతున్న మహాసంగ్రహమం గురించి మాట్లాడుకోవాలి మీలోనే రెండు విభిన్నమైన వ్యతిరేకమైన శక్తులు తీవ్రంగా పోరాడుకుంటున్నాయి ఒకవైపు ఏదైనా సాధించాలి నా సత్తా ఏంటో ఈ ప్రపంచానికి చూపించాలి నన్ను తక్కువ అంచనా వేసిన వారి ముందు తలెత్తుకునే జీవించాలి అని అగ్ని పర్వతం లాంటి శక్తి మిమ్మల్ని ముందుకు తోస్తుంటే మరోవైపు ఇదంతా ఎందుకు ఏం చేసినా ఏం లాభం ఉంది అంతా నా కర్మ అనే భావం నిరాశ మిమ్మల్ని వెనక్కి లాగుతోంది ఒకరోజు మీరు సూర్యుల్లా ప్రకాశిస్తూ ఎంతో ఉత్సాహంగా శక్తివంతంగా ఉంటారు కొండనైనా పిండి చేయగలిగినంత ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు కానీ మరుసటి రోజే అమావాస్య చీకటిలా ఏమీ చేయాలనిపించదు ఎవరితోనూ మాట్లాడాలి అనిపించదు మంచం దిగాలని కూడా అనిపించదు అంత శూన్యంగా నిస్సారంగా అనిపిస్తూ ఉంటుంది ఈ విపరీతమైన మానసిక మార్పులు మిమ్మల్ని మీకే అర్థం కాకుండా చేస్తున్నాయి మీ చుట్టూ ఉన్నవారికి మిమ్మల్ని అర్థం చేసుకోవడం మరింత కష్టంగా మారుతోంది ఈ అంతర్మతనం వల్ల మీలో విపరీతమైన కోపం అదుపు చేసుకోలేని ఆవేశం పెరిగిపోతున్నాయి చిన్న విషయానికే మీకు పట్టరాని కోపం వస్తుంది కానీ ఆ కోపాన్ని ఎక్కడ చూపించాలో ఎలా నియంత్రించుకోవాలో మీకు తెలియడం లేదు దీనివల్ల మీ ఆత్మీయులతో మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించి మీకు దగ్గర వారితో సంబంధాలు దెబ్బతింటున్నాయి మీ కోపంలో మీరు మాట్లాడే మాటలు వారిని ఎంతగా గాయపరుస్తున్నాయో ఆ తర్వాత గ్రహించి మీరు బాధపడుతున్నారు ఒక పనిని ఎంత ఆర్భాటంగా పట్టుదలగా మొదలు పెడతారో కానీ మధ్యలోనే ఆసక్తి కోల్పోయి చిన్న ఆటంకం ఎదురవగానే దాన్ని వదిలేస్తున్నారు దానివల్ల మీ మీద మీకే నమ్మకం పోతుంది నేను ఏ పనిని సరిగ్గా పూర్తి చేయలేను నేను దేనికి పనికిరాను అని నిరాశావాదం మిమ్మల్ని ఒక విష వలలాగా ఆవరిస్తోంది ఇది మీ సహజ స్వభావానికి మీ సింహ గర్జనకు పూర్తిగా విరుద్ధమైన స్థితి ఈ అంతర్గత పోరాటం కేవలం మీతోనే మీ మనసుతోనే ఆగిపోలేదు మీ జీవితంలోని ఇతర ముఖ్యమైన రంగాలను కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తోంది ముఖ్యంగా మీ కుటుంబ జీవితంలో ఇంట్లో ప్రశాంతత కరువైంది ఒకప్పుడు ఆనందంగా సంతోషంగా ఉన్న మీ ఇల్లు ఇప్పుడు ఒక యుద్ధ క్షేత్రంలా మారింది చిన్న చిన్న విషయాలకి ఇంట్లో గొడవలు మనస్పర్ధలు చోటు చేసుకుంటున్నాయి మీ తల్లితో సంబంధాలు అంత సజావుగా ఉండకపోవచ్చు ఆమెతో తరచు వాదనలు జరగవచ్చు లేదా ఆమె ఆరోగ్యం గురించి మీరు నిరంతరం ఆందోళన చెందుతూ ఉండవచ్చు ఎన్ని సౌకర్యాలున్నా ఎంత మంచి ఇంట్లో ఉన్నా మీ మనస్సుకి మాత్రం శాంతి లేకుండా పోయింది ఏదో తెలియని అసంతృప్తి ఎక్కడికైనా దూరంగా పారిపోవాలి అనిపించడం వంటివి జరుగుతూ ఉన్నాయి ఇక మీ వివాహ జీవితం లేదా భాగస్వామ్య సంబంధాల విషయానికి వస్తే అక్కడ పరిస్థితి మరింత క్లిష్టంగా అగ్నిగుండంలో మారింది మీ జీవిత భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వాములతో సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి మీరు ఒకటి అంటే వారు మరొకటి అనడం చిన్న మాటే పెద్ద గొడవకు దారి తీయడం ఒకరినొకరు అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు మీ కోపం మీ అహం మీ ఆధిపత్య ధోరణి వారిని బాధిస్తోంది వారి ప్రవర్తన వారి మాటలు మిమ్మల్ని మరింత రెచ్చగొడుతున్నాయి నేను చెప్పింది కరెక్టే నా మాటే నెగ్గాలనే మీ మొండితనం బంధాలను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తున్నాయి ఈగో సమస్యల వల్ల ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉండాల్సిన బంధంలో దూరం పెరుగుతోంది ఇది మిమ్మల్ని మరింత ఒంటరిని చేస్తోంది మీ బాధను రెట్టింపు చేస్తోంది ఈ సమయంలో మీరు అనవసరమైన అర్థం లేని భయాలు ఆందోళనతో సతమతమవుతూ ఉన్నారు జరగని దాని గురించి ఊహించుకొని భయపడడం చిన్న ఆరోగ్య సమస్యను కూడా ఏదో పెద్ద జబ్బుగా ఊహించుకొని ఆందోళన చెందడం జరుగుతోంది రాత్రిపూట సరిగ్గా నిద్రపట్టకపోవడం చెడకలు రావడం అర్ధరాత్రి మెలకువ రావడం వంటివి మిమ్మల్ని శారీరకంగా మానసికంగా బలహీనపరుస్తున్నాయి చూసారా మీలో మొదలైన ఈ అంతర్గత సంఘర్షణ ఈ అగ్ని మీ ఇంటిని మీ బంధాలను మీ ఆరోగ్యాన్ని మీ ప్రశాంతతను ఎలా దహించి వేస్తోందో ఈ సమస్యలన్నిటికీ మూలం మీలో జరుగుతున్న ఈ మానసిక యుద్ధమే దీన్ని మీరు మొదట గుర్తించి అంగీకరించాలి అప్పుడే పరిష్కారం వైపు మొదటి అడుగు వేసినట్టు ఇక రెండో ప్రధాన సమస్య మీ సంబంధాలలో నెలకొన్న గందరగోళం అపనమ్మకం ముఖ్యంగా మీ జీవిత భాగస్వామిని మీ వ్యాపార భాగస్వాములను చివరికి మీ స్నేహితులను కూడా మీరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు వారి మీద అనవసరమైన అనుమానాలు అపార్థాలు పెంచుకుంటున్నారు ఇది బంధం యొక్క పునాదిని కదిలించి వేస్తుంది బీటలు వారుస్తుంది వారు మీకు మంచి చెప్పాలని ప్రయత్నించినా మీ శ్రేయస్సు కోరి సలహా ఇచ్చిన అందులో ఏదో కుట్ర ఉందని వారి స్వార్థం ఉందని మీరు అనుకుంటున్నారు నన్ను మోసం చేస్తున్నారేమనన్న భయం నన్ను వాడుకుంటున్నారేమనన్న అనుమానం మిమ్మల్ని నిరంతరం వెంటాడుతోంది దీనివల్ల మీరు వారితో మనసు విప్పి మాట్లాడలేకపోతున్నారు మీ బాధను మీ భయాన్ని వారితో పంచుకోలేకపోతున్నారు ఈ అపనమ్మకం అనే విషయం నెమ్మదిగా మీ బంధాన్ని నాశనం చేస్తుంది ఒకప్పుడు ఎంతో అన్యోన్యంగా ప్రాణంగా ఉన్న సంబంధంలో ఇప్పుడు మాటలు కరువయ్యాయి ఒకరినొకరు చూస్తేనే చిరాకు కోపం అసహనం వస్తున్నాయి ఈ పరిస్థితి మారాలంటే మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి మీ అహాన్ని పక్కన పెట్టాలి ఈ ప్రభావం కేవలం భాగస్వాములతోనే కాదు బయట వ్యక్తులతో సమాజంతో మీకున్న సంబంధాలను కూడా ప్రభావితం చేస్తోంది మీ ప్రాణ స్నేహితులతో కూడా అపార్థాలు తలెత్తుతున్నాయి డబ్బు విషయంలో లాభాల విషయంలో గందరగోళం నెలకొంది దీనివల్ల ఎన్నో ఏళ్ళుగా మీతో ఉన్న నమ్మకమైన స్నేహితులను కూడా దూరం చేసుకుంటున్నారు ఒంటరిగా మిగిలిపోతున్నారు ఒకప్పుడు ఎవరితోనైనా ఎంతో ధైర్యంగా సూటిగా కళల్లోకి చూసి మాట్లాడే మీరు ఇప్పుడు మీ అభిప్రాయాన్ని చెప్పడానికి కూడా తడబడుతున్నారు భయపడుతున్నారు మీ కమ్యూనికేషన్లో స్పష్టత లోపిస్తోంది మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో దాన్ని సరిగ్గా ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పలేకపోతున్నారు ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత దెబ్బతీస్తోంది మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకునేలా చేస్తోంది ఇప్పుడు మనం అసలైన అతిపెద్ద పరీక్ష గురించి మిమ్మల్ని తీవ్రంగా పరీక్షిస్తున్న కాలం గురించి మాట్లాడుకుందాం గత కొంతకాలంగా మీ జీవితం ఒక నత్త నడకలా లేదా ముందుకు సాగిపోతూ ఉంటే అక్కడే ఆగిపోయిన బండిలా సాగుతోంది మీరు ఎంత వేగంగా పరిగెత్తాలని ప్రయత్నించినా ఏదో ఒక అదృశ్య శక్తి ఒక పెద్ద బండరాయి మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్టు మీకు అనిపిస్తోంది ఇది మీ సహనాన్ని మీ ఓపికని పరీక్షిస్తున్న కఠినమైన కాలం ప్రతి పనికి వంద ఆటంకాలు ఎదురవుతున్నాయి దాదాపు పూర్తయింది ఇంకొక అడుగు వేస్తే విజయం నాదే అనుకున్న పని చివరి నిమిషంలో ఆగిపోతోంది చేతికి అందాల్సిన అవకాశం పదవి లేదా డబ్బు చివరి క్షణంలో చేజారిపోవడం మిమ్మల్ని తీవ్ర నిరాశకు నిస్పృహకు గురి చేస్తోంది నేను ఇంత కష్టపడినా ఫలితం ఎందుకు దక్కడం లేదు అని మీరు ఆవేదన చెందుతున్నారు దేవుడిని నిందిస్తున్నారు ఈ కాలంలో మీరు పది సంపాదించడానికి వంద రూపాయలు కష్టపడాల్సి వస్తుంది కొన్నిసార్లు వెయ్యి రూపాయలు కష్టపడిన ఫలితం శూన్యంగా ఉంటుంది మీ శ్రమకు తగిన గుర్తింపు కానీ ప్రతిఫలం కానీ లభించడం లేదు ఇది మీలో నిస్సత్వను నిరాశను నింపుతోంది ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేకపోతున్నామన్న భావన మిమ్మల్ని కుంగదీస్తోంది మీ ప్రయత్నాలను ఆపివేసేలా చేస్తోంది ఆరోగ్యం కూడా నిరంతరం ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఎప్పుడూ లేని కొత్త ఆరోగ్య సమస్యలు రావడం పాత రోగాలు తిరగబెట్టడం ఎముకలు కీళ్లకు సంబంధించిన నొప్పులు జీర్ణ సంబంధమైన సమస్యలు కంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి మీ శక్తి సామర్థ్యాలు తగ్గిపోయినట్టు ఎప్పుడూ అలసిపోయినట్టుగా నీరసంగా అనిపిస్తోంది ఏ పని మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నారు ఆర్థికంగా తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు డబ్బు చేతిలో నిలవదు వచ్చినట్టే వచ్చి ఏవో అనవసరమైన ఖర్చుల రూపంలో ఆసుపత్రి ఖర్చుల రూపంలో పోతోంది అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడం లేదా పాత అప్పులు తీర్చలేకపోవడం మీ మానసిక ప్రశాంతతను పూర్తిగా దెబ్బతీస్తోంది మిమ్మల్ని నిద్ర లేని రాత్రులకు గురి చేస్తోంది అన్నిటికంటే ముఖ్యంగా మీరు మానసికంగా విపరీతమైన ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కుటుంబ సభ్యులు స్నేహితులు అందరూ ఉన్న ఎవ్వరూ లేరన్న భావన నేను ఒంటరి వారన్న భావన మిమ్మల్ని బాధిస్తోంది మీ కష్టాన్ని మీ ఆవేదనను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదని మీరు తీవ్రంగా మదన పడుతున్నారు ఈ ఒంటరితనం మిమ్మల్ని మరింత కుంగదీస్తోంది చీకటి గదిలోకి నెట్టేస్తోంది మీ సమస్యలను ఎవరితో పంచుకోవాలో తెలియక పంచుకున్న ఎవరు అర్థం చేసుకోరన్న భయంతో మీలో మీరే కుమిలిపోతున్నారు ఈ కష్టాలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి నేను ఏ పాపం చేశాను ఏ జన్మలో ఎవరికి అన్యాయం చేశాను అని దేవుడిని నిందించే స్థాయికి మీ మీద మీకే జాలి పడే స్థాయికి మీరు చేరుకున్నారు ఈ కష్టకాలం మీ వృత్తి జీవితాన్ని మీ కెరియర్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తోంది ఉద్యోగంలో తీవ్రమైన ఒత్తిడి అంతులేని పని భారం పెరిగిపోయాయి మీపై అధికారులతో సత్సంబంధాలు ఉండడం లేదు వారు మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతున్నారని మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారని మీకు అనిపిస్తోంది మీరు ఎంత కష్టపడి పనిచేసినా మీకు రావాల్సిన గుర్తింపు రావడం లేదు మీ పేరుకు బదులుగా మరొకరికి ప్రశంసలు ప్రమోషన్లు దక్కుతున్నాయి వ్యాపారంలో ఎదుగుదల పూర్తిగా స్తంభించిపోయింది కొత్తగా పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రావడం కష్టంగా మారింది మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే సంఘటనలు అపనిందలు జరగవచ్చు ఈ ప్రభావం మీ కుటుంబం మీద మీ మాట మీద కూడా పడుతోంది అందుకే కుటుంబంలో మీ మాటకు విలువ లేకుండా పోతోంది మీరు చెప్పిన దాన్ని ఎప్పరూ పట్టించుకోవడం లేదు మిమ్మల్ని తేలికగా తీసుకుంటున్నారు ఇది మీ అహాన్ని మీ ఆత్మగౌరవాన్ని తీవ్రంగా దెబ్బతీస్తోంది కుటుంబ సభ్యుల మధ్య వాదనలు గొడవలు సర్వసాధారణం అయిపోయాయి ఇంట్లో కరువైంది మీ ఆలోచన శక్తి కూడా స్తంభించిపోయింది ఒకప్పుడు ఎంతో సృజనాత్మకంగా చురుకుగా ఆలోచించే మీరు ఇప్పుడు కొత్తగా ఏమీ ఆలోచించలేకపోతున్నారు మీ పిల్లల గురించి వారి భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళనలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి వారి ప్రవర్తనలో వస్తున్న మార్పులు కూడా మీకు తీవ్రమైన ఆందోళన కలిగిస్తాయి చూసారా గత కొంతకాలంగా గ్రహస్థితిలో కాలం మిమ్మల్ని ఎలా చుట్టుముట్టి పరీక్షించాయో ఒకవైపు అంతర్గత సంఘర్షణ మరోవైపు బాహ్య ప్రపంచంతో సమస్యలు ఇంకోవైపు ఏ పని చేసినా అంతులేని ఆటంకాలు ఈ స్థితిలో ఎవరికైనా నిరాశ నిస్పృహ కలగడం చాలా సహజం ఇది మీ తప్పు కాదు కాలం మిమ్మల్ని పరీక్షిస్తోంది కానీ వారు ఒక విషయం బలంగా గుర్తుంచుకోవాలి ఇక్కడే అసలైన కథ మొదలవుతుంది జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది రాత్రి ఎంత చీకటిగా ఉంటే ఉదయం అంత ప్రకాశవంతంగా ఉంటుంది తుఫాను ఎంత భయంకరంగా ఉంటే ఆ తర్వాత వాతావరణం అంత ప్రశాంతంగా స్వచ్ఛంగా ఆహ్లాదకరంగా ఉంటుంది మీ జీవితంలో కూడా ఇప్పుడు అదే జరగబోతోంది మిమ్మల్ని చుట్టుముట్టిన ఈ కష్టాల వ్యూహాన్ని ఛేదించడానికి మీకు ఒక రక్షణ కవచంలా ఒక సంజీవినిలా ఒక శుభకరమైన దైవికమైన శక్తి మీ జీవితంలోకి ప్రవేశించింది ఇది మీ జీవితాన్ని సమూలంగా మలుపు తిప్పబోయే అద్భుతమైన సమయం ఇంతకాలం మీరు పడిన కష్టానికి మీ ఓపికకి మీ కన్నిటికీ ప్రతిఫలం దక్కబోయే రోజులు వచ్చాయి జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి ఇంకా నా వల్ల కాదు నా జీవితం ఇంతే అనుకున్నప్పుడు దేవుడే స్వయంగా వచ్చే ఒక కొత్త బంగారు ధరని చూపించినట్టుగా మీ జీవితం మారబోతోంది ఈ కొత్త శక్తి ప్రవాహం వల్ల మీకు ఒక అన్ని రకాల లాభాలు శుభాలు కలుగుతాయి గత కొంతకాలంగా మీరు పడుతున్న ప్రతి కష్టానికి ఇప్పుడు ఒక సమాధానం దొరకబోతోంది మీ జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రశ్నించబోతోంది మీ జీవితంలోని చీకటి రోజులు ముగిసిపోతున్నాయి ఉజ్వలమైన భవిష్యత్తు మిమ్మల్ని ఆహ్వానిస్తోంది ఆగిపోయిన డబ్బు మీకు రావాల్సిన బాకీలు మీరు ఎప్పుడో మర్చిపోయిన డబ్బు ఇప్పుడు ఊహించని విధంగా మీ చేతికి వస్తుంది ఊహించని మార్గాల ద్వారా ధనలాభం కలుగుతుంది అది వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు పాత పెట్టుబడుల రూపంలో కావచ్చు ఆర్థికంగా మీరు స్థిరపడతారు అప్పుల బాధ నుంచి విముక్తి పొందుతారు ఇది మీకు ఎంతో మానసిక ధైర్యాన్ని ప్రశాంతతను ఇస్తుంది స్నేహితుల రూపంలో పెద్దల రూపంలో బంధువుల రూపంలో మీకు ఊహించని సహాయం అందుతుంది మీరు కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని వారే స్వయంగా వచ్చి మీకు అండగా నిలబడతారు అవసరమైన సహాయాన్ని అందిస్తారు వారి సలహాలు సహాయం మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేస్తాయి మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి మీరు ఎప్పటి నుంచో నెరవేరాలని కోరుకుంటున్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరడం మొదలవుతుంది సొంత ఇల్లు కట్టుకోవాలన్నా కొత్త కారు కొనుక్కోవాలన్నా లేదా పిల్లల చదువుల గురించి వారి పెళ్ళిళ్ళ గురించి అయినా మీ కళలు ఇప్పుడు నిజమవుతాయి మీ ప్రయత్నాలన్నీ ఇప్పుడు సఫలమవుతాయి మీరు అనుకున్నది సాధిస్తారు వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి కొత్త లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి స్తంభించిపోయిన మీ వ్యాపారం మళ్ళీ రాకెట్ వేగంతో పుంజుకుంటుంది లాభాల బాట పడుతుంది ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతం పెంపు వంటి శుభవార్తలు వింటారు పై అధికారుల నుంచి ప్రశంసలు గుర్తింపు అందుకుంటారు సమాజంలో మీ మాటకు మళ్ళీ విలువ పెరుగుతుంది మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఒకప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారే ఇప్పుడు మీ దగ్గరకు సలహాల కోసం వస్తారు మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి కుటుంబ సభ్యులందరితో కలిసి ఆనందంగా గడుపుతారు బంధువులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి అందరూ మళ్ళీ కలిసిపోతారు ఈ శుభశక్తి కేవలం డబ్బును విజయాన్ని మాత్రమే కాదు మీరు ఎంతగానో కోల్పోయిన మనశ్శాంతిని కూడా తిరిగి గతకాలపు చేదు అనుభవాల వల్ల మీరు కోల్పోయిన ఆనందాన్ని ఉత్సాహాన్ని మీలో తిరిగి నింపుతుంది మీరు మళ్ళీ మునిపటిలా ఉత్సాహంగా ఆత్మవిశ్వాసంతో సింహంలా గర్వంగా జీవించడం మొదలు పెడతారు ఇంకో అద్భుతమైన విషయం ఏమిటి అంటే ఈ సానుకూల శక్తి మీ జీవితంలోని అత్యంత సమస్యాత్మకమైన ప్రదేశాలపై తన అమృత దృష్టిని సారిస్తోంది దీనివల్ల మీ సమస్యలన్నీ పైపైన తగ్గడం కాదు మూలాలతో సహా తొలగిపోతాయి ఇది దేవుడు మీకు ఇచ్చిన ఒక గొప్ప వరం ఒక సువర్ణ అవకాశం ముఖ్యంగా మీలో సన్నగిలిన ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని శక్తి తిరిగి ప్రసాదిస్తోంది మీ మాటలో మళ్ళీ గాంభీర్యం వస్తుంది మీ ఆలోచనలో స్పష్టత వస్తుంది మీ నిర్ణయాల్లో దృఢత్వం వస్తుంది మీరు ఎవరితోనైనా ధైర్యంగా నమ్మకంగా కళల్లోకి చూసి మాట్లాడగలుగుతారు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి మీ మాటతో అందరినీ ఆకట్టుకుంటారు మీ బంధాలలో నెలకొన్న అపార్థాలను అనుమానాలను ఈ దైవిక శక్తి తన జ్ఞానం అనే వెలుగుతో తొలగిస్తుంది ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు సమస్య పోతాయి మీ మధ్య ఉన్న దూరం తగ్గుతుంది ఒకరినొకరు అర్థం చేసుకుని వివేకాన్ని ఓపికను ప్రేమను మీకు ప్రసాదిస్తుంది దెబ్బతిన్న బంధాలు మళ్ళీ చిగురుస్తాయి మీ బంధంలో ప్రేమ నమ్మకం తిరిగి పురుడు పోసుకుంటాయి మీ దాంపత్య జీవితం మళ్ళీ ఆనందమయం అవుతుంది వ్యాపార భాగస్వాములతో ఉన్న చిక్కుముడులు విడిచిపోతాయి మీరందరూ కలిసికట్టుగా పనిచేసి గొప్ప విజయాలను సాధిస్తారు సమాజంలో మీ బంధాలు బలపడతాయి కొత్త మిత్రులు ఏర్పడతారు స్తంభించిపోయిన మీ ఆలోచన శక్తిని సృజనాత్మకతను ఈ శక్తి మళ్ళీ మేల్కొల్పుతుంది కొత్త ఆలోచనలో కొత్త ప్రణాళికలతో మీరు ముందుకు దూసుకుపోతారు మీ బుద్ధి మరింత చురుకుగా పనిచేస్తుంది కష్టమైన సమస్యలను కూడా మీరు సులభంగా చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు పిల్లల విషయంలో ఉన్న ఆందోళనలు తొలగిపోయి వారి నుంచి శుభవార్తలు వింటారు వారి చదువు కెరియర్ ఆరోగ్యం అన్నీ బాగుంటాయి వారు మిమ్మల్ని గర్వపడేలా చేస్తారు విద్యార్థులకు ఇది ఒక సువర్ణ అవకాశం వారు పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు ఉన్నత విద్యకు విదేశీ విద్యకు మార్గం సుగుమం అవుతుంది ఇప్పుడు మొత్తం చిత్రాన్ని ఒక్కసారి చూడండి ఒకవైపు కష్టాలు పరీక్షలు ముఖ్యంగా అష్టమ శని మిమ్మల్ని ఒక కఠినమైన గురువులా పరీక్షిస్తున్నాయి అవి మీకు ఓపికను క్రమశిక్షణను సంబంధాల విలువను డబ్బు విలువను నేర్పుతున్నాయి మరోవైపు లాభస్థానంలో ఉన్న గురు భగవానుడు ఒక దైవిక శక్తి రూపంలో తల్లిలో మిమ్మల్ని దగ్గరికి తీసుకొని మీ గాయాలను మాన్పుతోంది మీకు అండగా నిలుస్తోంది మీ కష్టాలు మిమ్మల్ని ఓడించడానికి తీయడానికి రాలేదు మీకు జీవిత పాఠాలు నేర్పడానికి వచ్చాయి ఆ పాఠాలు నేర్చుకొని మీరు మరింత బలమైన వివేకవంతమైన వ్యక్తిగా మారినప్పుడు ఈ శుభశక్తి మీకు అండగా నిలబడి మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చడానికి వచ్చింది ఇది ఒక యుద్ధం లాంటిది ఈ యుద్ధంలో మీరు ఇప్పటికే ఎన్నో గాయాలు పొందారు కానీ అంతిమ విజయం మాత్రం మీదే కాబట్టి మీరు ఇప్పుడు చేయాల్సింది భయపడడం కాదు గతాన్ని తలుచుకుని బాధపడము కాదు ధైర్యంగా నిలబడడం మీలో ఉన్న అపరమైన శక్తిని కోపాన్ని ఆవేశాన్ని మీ ఆత్మీయుల మీద చూపించి బంధాలను పాడు చేసుకోవడానికి కాకుండా మీ కెరీర్లో ఒక కష్టమైన ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి ఒక కొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకోవడానికి వాడండి ప్రతిరోజు వ్యాయామం చేయండి యోగా లేదా ధ్యానం చేయండి ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయండి మీ శరీరాన్ని మనసును దృఢంగా మార్చుకోండి మీలో ఉన్న అగ్ని లాంటి శక్తిని ఆవేశాన్ని నిర్మాణాత్మకమైన పనుల వైపు మళ్లించండి అప్పుడు అదే శక్తి మీకు అఖండమైన విజయాలను అందిస్తుంది గతంలో జరిగిన పొరపాట్ల గురించి మిమ్మల్ని బాధ వారి గురించి ఎక్కువగా ఆలోచించకండి వారిని క్షమించి ముందుకు సాగండి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి నా జీవిత లక్ష్యం ఏమిటి నేను నిజంగా ఏం సాధించాలనుకుంటున్నాను అని మీకు మీరే ప్రశ్నించుకోండి ఒక కొత్త మార్గాన్ని ఒక కొత్త ప్రణాళికను నిర్దేశించుకోండి కష్టకాలం నేర్పుతున్న ఓపికను క్రమశిక్షను అలవర్చుకోండి ఏది సులభంగా రాదని ప్రతిఫలం దక్కడానికి కొంత సమయం పడుతుందని అర్థం చేసుకోండి కానీ మీరు పడే కష్టానికి మీ నిజాయితీకి తప్పకుండా ప్రతిఫలం ఉంటుందని బలంగా నమ్మండి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు సంబంధాల విషయంలో ముఖ్యంగా మీ ఆత్మీయులతో వ్యవహరించేటప్పుడు వెంటనే ఒక నిర్ణయానికి అస్సలు రాకండి కోపంలో ఉన్నప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడకండి మౌనంగా ఉండడం ఉత్తమం ఎదుటి వారికి కూడా మాట్లాడే అవకాశం ఇవ్వండి వారు చెప్పేది ప్రశాంతంగా ఓపికగా వినడానికి ప్రయత్నించండి అపార్థాలకు తావివ్వకండి మీ ఆహాన్ని పక్కన పెట్టి మీరే ముందుగా మాట్లాడడానికి ప్రయత్నించండి అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు అందుతున్న దైవిక సహాయాన్ని అవకాశాలను రెండు చేతులు అందిపుచ్చుకోండి మీకు సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు వస్తే సంకోచించకుండా అహానికి పోకుండా స్వీకరించండి కొత్త అవకాశాలు వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా ముందడుగు వేయండి మీరు సింహాలు గాయపడిన సింహం మరింత ప్రమాదకరం మరింత శక్తివంతం ఈ కష్టాలు ఈ పరీక్షలు మిమ్మల్ని బలహీనపరచడానికి రాలేదు మీ గర్జనను మరింత శక్తివంతం చేయడానికి వచ్చాయి ఈ అగ్ని పరీక్షల నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు మీరు మామూలు సింహంలా కాదు మరింత దృఢమైన మరింత వివేకమైన మరింత ప్రకాశవంతమైన బంగారు సింహంలా బయటకు వస్తారు మీ కష్టకాలం ముగింపు దశకు వచ్చింది ఇక మిగిలింది కొద్ది రోజులే మీకు దైవం యొక్క అండ ఉంది గురు భగవానుడి ఆశస్సులు ఉన్నాయి కాబట్టి తల ఎత్తండి మీలో నిద్రపోతున్న రాజును మేల్కొల్పండి ధైర్యంగా ముందడుగు వేయండి మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి కూడా కట్టుకోండి రాబోయేది మీ సమయం మీ జీవితంలో ఒక కొత్త ఉజ్వలమైన అధ్యాయం ప్రారంభం కాబోతుంది మీ విజయ గర్జనను వినడానికి ఈ ప్రపంచం సిద్ధంగా ఉంది విజయం మీదే ఇందులో ఎటువంటి సందేహం లేదు ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన ఘట్టంలోకి ప్రవేశిస్తున్నాం రాబోయే కాలం ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల మీ జీవితాన్ని ఎలా సమూలంగా అద్భుతంగా మార్చబోతుందో వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మీ జీవితంలో ఒక చారిత్రాత్మకమైన మైలురాయిగా ఒక మర్చిపోలేని అధ్యాయంగా నిలిచిపోతుంది ఈ నెలలో ప్రతిక్షణం ప్రతిరోజు మీకు అనుకూలంగా మారబోతున్న అద్భుతమైన సమయం ఇది దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి ఈ నెల అష్టమ శని ప్రభావం కాస్తంత ఎక్కువగా కనిపించబోతోంది దీనివల్ల ప్రతి పనిలోనూ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ శ్రమ ఎక్కువ సమయం పట్టవచ్చు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న రాహువు వల్ల మీ భాగస్వామితో కుటుంబ సభ్యులతో కొద్దిగా సమస్యలు అపార్థాలు తలెత్తుతాయి రావాల్సిన సొమ్ము సమయానికి చేతికి అందక ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి అయితే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు గురువు వల్ల ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు మీరు సులభంగా బయటపడగలుగుతారు వృత్తి ఉద్యోగంలో మీరు ఊహించని విధంగా పురోగతి సాధించడానికి అద్భుతమైన అవకాశం ఉంది ఉద్యోగంలో మీరు ఎప్పటి నుంచో ఆశించిన స్థిరత్వం భద్రత లభిస్తుంది వ్యాపారంలో కొత్త అవకాశాలు కొత్త భాగస్వాములు మీకు అందుబాటులోకి వస్తారు నిరుద్యోగులకు మంచి పేరున్న కంపెనీ నుంచి మంచి ఆఫర్ అందే అవకాశము ఉంది మీ నిరీక్షణ ఫలించబోతోంది పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తోంది మంచి సంబంధం కుదురుతుంది ప్రణాళికబద్ధంగా ఓపికగా వ్యవహరించే పక్షంలో ఎంతటి కష్టమైన వ్యవహారాలు పనులకు అయినా సరే పూర్తవుతాయి విజయం మిమ్మల్ని వరిస్తుంది కుటుంబ జీవితం చిన్న చిన్న మనస్పదలు ఉన్నప్పటికీ హ్యాపీగా సాగిపోతుంది పన్నెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి మీకు పెద్ద భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది మీ జీవిత భాగస్వామి వల్ల కొన్ని అపార్థాలను ఎదుర్కోవచ్చు ఎవరితోనూ ముఖ్యంగా మీ ఆత్మీయులతో వాదించవద్దు ఎందుకంటే అది మీపై మీ బంధంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి వీలైనంత తక్కువ మాట్లాడడానికి ప్రయత్నించండి మీ పిల్లలు వారి వారి రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు మరియు మీకు సహాయకరంగా అండగా ఉంటారు వ్యాపారస్తులకు అద్భుతమైన వ్యాపార అవకాశాలు లభిస్తాయి మరియు మీ కష్టానికి మీ పెట్టుబడికి మంచి రాబడి వస్తుంది అయితే అదే సమయంలో వ్యాపార విస్తరణ కోసం గణనీయమైన పెట్టుబడులు పెట్టడానికి మీరు మొగ్గు చూపవచ్చు ఇది మీ లాభాలను తాత్కాలికంగా తగ్గించే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయండి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది ముఖ్యంగా ఆహారం విషయంలో ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి విద్యార్థులు తమ చదువుపై ఎక్కువ ఏకాగ్రత పెట్టాలి ఎందుకంటే నెల మొదటి భాగంలో గ్రహస్థితులు ఏకాగ్రత లోపానికి మరియు దూకుడు స్వభావానికి కారణం కావచ్చు వారం నుండి మీ ఏకాగ్రత జ్ఞాపక శక్తి బలపడడం వల్ల మీరు మీ విద్యలో మంచి సమయాన్ని చూస్తారు పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు సింహరాశి వారు పాటించవలసిన అత్యంత శక్తివంతమైన పరిహారాలు అష్టమ శని ప్రభావాలను ఎదుర్కోవడానికి ప్రతి శనివారం నాడు హనుమాన్ చాలీసా లేదా స్త్రీ రుద్రం పఠించండి లేదా వినండి ఇది మీకు ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది జీవిత భాగస్వామ్యాలలో సామరస్యాన్ని ప్రేమను కాపాడుకోవడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవికి ఎర్రని పువ్వులు సమర్పించి దుర్గా మంత్రాలను చెప్పించండి మానసిక గందరగోళం మరియు సమస్యలను తగ్గించుకోవడానికి ప్రతి బుధవారం వినాయకుడిని పూజించి గరిక సమర్పించండి ఇది మీ బుద్ధిని చురుకుగా చేస్తుంది మీకు వీలుంటే ప్రతిరోజు లేదా కనీసం ఆదివారం నాడు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ఒక్కసారైనా పారాయణం చేయండి సూర్య భగవానుడి మీ రాశి అధిపతి కాబట్టి ఈ స్తోత్రం పఠించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు ఎలాంటి కష్టమైన సులభంగా తొలగిపోతుంది ఇది మీకు ఒక అద్భుతమైన రక్షణ కవచంగా పనిచేస్తుంది ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని రాకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ని నింపుతుంది ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని సృష్టిస్తుంది మీకు వీలైనప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం లేదా రొట్టె పెట్టండి ఇది శని దోషాలను పితృదోషాలను నివారిస్తుంది మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది ఆకస్మిక ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి ఆంజనేయ స్వామి దయం ఉంటే మీకు ఎలాంటి దిష్టి నరఘోష శత్రుభయం ఉండదు ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి కష్టాల నుండి గట్టెక్కిస్తాడు మీకు కొన్నంత ధైర్యాన్ని ప్రసాదిస్తాడు ఇక సింహరాశి వారి గురించి వారికి రాబోయే అదృష్టం గురించి వారి కష్టాల ముగింపు గురించి వివరంగా తెలుసుకున్నారు కదా ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు